Welcome to V V B nine news channel. Vatsavai మండలం పోలంపల్లి మున్నేరు డ్యాం నుంచి సాగునీటిని విడుదల చేసిన జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి పెనుగంచిప్రోలు నందిగామ మండలం ఏటిపట్టు గ్రామ రైతులకు పదిహేను వేల ఎకరాలకు సాగునీరు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి నాయకులు, ఇరిగేషన్ అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు. పోలంపల్లి మున్నేరు పాత పది కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తామని జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అన్నారు. గురువారం వత్సవాయి మండలంలోని పోలంపల్లి గ్రామం రైతులు అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జరిగిన సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు. బ్రిటిష్ కాలంలో కట్టిన పాత డ్యాంను పది కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసి పూర్తి స్థాయి రైతులకు అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఈఈ గంగయ్య, ఎస్ఐ అభిమన్య తదితర అధికారులు పాల్గొన్నారు.
అమ్మ నీళ్ళలో ముండా రాజపోతలం.
శాంతం ప్రయత్సమే ఫలదాన సంపూర్ణ సకల ప్రాప్తి గంగామాతా దేవతాని కృపాకటాక్ష బల సిద్ధిరస్తు. శతమానం భవతి పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతినిత్య దీర్ఘశతాయుష్మాన్ భవాకండాయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు అఖండ మనోధాన శ్రీలక్ష్మీనారాయణ ఉమామహేశ్వర ధ్యాన సావధాన.
వేసారు వేసారు. చూడాలి సార్ అందరూ. రామాబాబు గారు Sir sir.
ఓం శతమానం భవతి దాయ పురుషకృతేంద్రియే త్రిపాదశ్యాం వ్రతందవే శ్రీ గంగామాతా దేవతాయ నమః.
సరిపోతుంది సరిపోతుంది. ఇదే ఇదే విధం ఎదురుగా ఉన్నాం మనం.
ధ్యాయామి ధ్యాత్మయామి ఆవాహయామి.
ఉండకూడదా? ఇదే ఇదే పెద్దలే.
సార్ వాటర్ దాంట్లో పోయింది.
ఆహా, ఓకే ఓకే.
ఓం గంగామాతా దేవత గ్లాసు లేప గంగామాతా దేవతాయ నమః. ధ్యాయామి అర్ద్రాలేదన కుంకుమాన్ విలేపయామి. ఓం ఆయనేతే పరాయణేతే గురువారోహందపుష్పనేః అర్ద్రాఖ్య పుండరే కాలే సముద్రజ్ఞ గృహాయమే అలంకరణార్థాయమే దివ్య కుంకుమాన్ విలేపయామి.
పూలేయండి సార్.
ఓం పుష్పాన్ని పూజయామి. ఓం ఓం గం అక్కడ వదిలిపెట్టేసి దండం పెట్టుకోండి. శ్రీ గంగామాతా దేవతాయ నమః. ధ్యాయామి నమస్కారం కుర్యాత్. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ.
ఆల్మోస్ట్ అన్ని గ్రామాల నుంచి వచ్చారు. అందరికీ తెలియాలి కాబట్టి వివరంగా మాట్లాడే అవసరం ఉంది. దీనికి గండి పట్టడం వల్ల అవతల పక్క ఏదైతే ఓల్డ్ ప్రాజెక్టు గండి పట్టడం వలన సాగునీరు ఇవ్వడానికి ఇబ్బంది అయింది. దానికి కారణం ఆ గండి పొడచడానికి అవతల తెలంగాణ రైతాంగం వాళ్ళు అడ్డుకున్నారు. దానికి కారణం వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వలేదు అని చెప్పి, అంటే గత ప్రభుత్వం ఇచ్చింది, ఇంకా కొంతమంది కవరేజ్ అవ్వలేదని చెప్పి వాళ్ళు చెప్పేటువంటి అబ్జెక్షన్. దాన్ని ప్రత్యేకంగా ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే, అదేవిధంగా అక్కడ డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క గారిని స్వయంగా కలిసాం. కలిసిన తర్వాత వారు కూడా ఇది రాజకీయ పరంగా కాదు, డిపార్ట్ పరంగానే పరిష్కారం చేసుకోవాలని చెప్పినప్పుడు వాళ్ళ జిల్లా కలెక్టర్ గారికి మొన్న జిల్లా కలెక్టర్ ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి పేర్లు ఇస్తే తప్పకుండా నష్టపరిహారం ఇస్తామని చెప్పి తెలియడం జరిగింది. ఆ తర్వాత ఈ విషయాన్ని ఆ రోజు ప్రస్తుత రాష్ట్ర మంత్రి, వ్యవసాయ మంత్రి నిమ్మల రామానాయుడు దృష్టి తీసుకెళ్ళాం. ఆ తర్వాత మరి అయినా సరే పరిష్కారం కావట్లా, ఆ రైతాంగం ఇంకా ఇబ్బంది పేచీ పెడతా ఉన్నారు. అందుకోసం మరి మన నాయకుడు చంద్రబాబు నాయుడు దృష్టి తీసుకెళ్ళినప్పుడు వారు వెంటనే సీఎంఓ ఆఫీస్ నుంచి మన జిల్లా కలెక్టర్కి డైరెక్షన్ ఇచ్చారు. గతంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ ఢిల్లీ రావు గారు ఎక్స్ప్లెయిన్ చేసాం. వారు కూడా ఆ రోజు ఖమ్మం జిల్లా కలెక్టర్తో మాట్లాడారు. తర్వాత మళ్ళా ఈరోజు సుజనా గారితో కూడా మన సీఎంఓ ఆఫీస్ నుంచి ఫోన్ చేసిన తర్వాత వారే స్వయంగా ఇప్పుడు జిల్లా కలెక్టర్తో మాట్లాడటం, ఎవరైతే నష్టపోయారో, ఎవరికైతే కవరేజ్ అవ్వలేదో వాళ్ళందరూ కూడా నష్టపరిహారం ఇస్తామని చెప్పి వాళ్ళని చెప్పి లిస్టు వారు ఇస్తేనే మనం నష్టపరిహారం ఇవ్వడం వీలైంది. అయినా సరే వాళ్ళు ఎన్నిసార్లు ఇది వెళ్ళిపోతే చివరికి కొటార సత్యనారాయణ ప్రసాద్ గారు కూడా చెప్పి అవతల నాయకులతో మాట్లాడి నష్టపరిహారం ప్రభుత్వ పరంగా లేట్ అయితే దాన్ని నష్టపరిహారం ఇచ్చే మాట బాధ్యత బాధ్యత మాది అని చెప్పని ఆ రోజు మరి బాలాజీ గారు కూడా ప్రత్యేకంగా వచ్చి టోటల్గా లెవెన్ ల్యాక్స్ చిల్లర వాళ్ళకి ఇవ్వాలట. ఫైవ్ ల్యాక్స్ ఆయన డిపాజిట్ చేశారు పెద్ద మనుషుల దగ్గర. రిమైనింగ్ బ్యాలెన్స్ ప్రభుత్వం ఇవ్వకపోతే మాది బాధ్యత అని చెప్పని మేము కానీ ప్రసాద్ కానీ విశ్వనాథ్ గారు చెప్పడం, దానికి వాళ్ళు ఒప్పుకొని ఆ గడ్డి పోయడానికి సిద్ధపడ్డారు. ఎందుకు చెప్తున్నామంటే ఇది government to government, department department, అక్కడ రైతుల సమస్య ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని స్టెప్ బై స్టెప్ ఆ రోజు కలెక్టరు, ఇప్పుడు కలెక్టరు, సీఎం ఆఫీసు, తర్వాత సీఎం గారిని అదే మంత్రిగా కలవటం, డిపార్ట్మెంట్ పరంగా ఈ గారిని కూడా అక్కడ అధికారులతో మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇన్ని చేసినప్పుడు కూడా ఇది తాత్కాలికంగా తప్ప శాశ్వత పరిష్కారం కాదు. ఆ గండి మరి మట్టి పోసి ఇసుక బస్తాలతో ఈరోజు నీళ్లు గండి పడకుండా చూస్తూ ఉన్నారు. దీని శాశ్వత పరిష్కారం అనేది రెండు రకాలు ఉన్నాయి. శాశ్వతం కూడా గతంలో బ్రిటిష్ వాళ్ళు కట్టిన ఆనకట్ట ఏదైతే ఉందో కొన్ని చోట్ల డ్యామేజ్ అయింది. దాన్ని స్ట్రెంగ్తింగ్ చేసుకోవడానికి ఎక్స్పర్ట్స్ కమిటీ గతంలో వచ్చారు, ఈగే చెప్తా ఉన్నారు. ఎక్స్పర్ట్స్ కమిటీ రెండు మూడు రికమెండేషన్ చేశారు. ఈ పాత ఆనకట్ట ఏదైతే ఉందో దాన్ని స్ట్రెంగ్తింగ్ చేయడానికి కొంత నిధులు పది కోట్ల రూపాయలు అవుతాయి అని చెప్పి చెప్పారు. అది కూడా మరి శాశ్వతంగా అయినప్పటికీ కూడా అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ రోజు కెనాల్స్ మరి పిల్లర్స్ వేశారు, బ్రిడ్జి కట్టారు. టోటల్గా బ్రిడ్జి లెంగ్త్లో వన్ థర్డ్ మాత్రం కెనాల్స్ కానాల్ షట్టర్స్ పెట్టాం. షట్టర్స్ పెట్టే విధంగా బ్రిడ్జి ఏర్పాటు చేసుకున్నాం. టూ థర్డ్ ఎర్త్ డ్యామ్ ఉంది. వాళ్ళ డిజైన్ ప్రకారం లక్ష క్యూఎస్ క్యూసెక్ వాటర్ వస్తే ఆ ఫ్లో బాగానే ఉంటుంది. కానీ లక్ష దాటితే ఆ కరకట్ట ఏదైతే ఎత్తు ఎత్తు డ్యామ్ పెట్టారో అది పూర్తిగా డ్యామేజ్ అవ్వటం, వాటర్ డైవర్షన్ అయ్యి తెలంగాణ ప్రాంత పొలాలకి దెబ్బతిన్నాయి. దీనికి పరిష్కార మార్గం పూర్తిగా ఇంకా టూ థర్డ్ ఏదైతే ఎత్తు డ్యామ్ ఉందో దాన్ని కూడా కానాలు ఏర్పాటు చేసి బ్రిడ్జి ఏర్పాటు చేసుకుంటేనే అది శాశ్వత పరిష్కారం. దానికి మరి అటువైపు తెలంగాణ, ఇటువైపు ఆంధ్రప్రదేశ్ ఉండటం, ల్యాండ్ ఎక్వైర్ చేయాలి. దగ్గర దగ్గర ఆరు వందల కోట్ల రూపాయలు బోత్ సైడ్స్ ఎఫెక్స్మెంట్స్ కట్టి ల్యాండ్ ఎక్వైర్ చేసి పనులు పూర్తి చేయాలంటే ఆరు వందల కోట్ల రూపాయలు అయితే చెప్పి అప్రాక్సిమేట్గా ఇంజనీరింగ్ అధికారులు ఇచ్చారు. మరి ఈరోజు రాష్ట్ర పరిస్థితి అందరికీ కూడా తెలుసు. గత ప్రభుత్వం చేసిన అప్పులు కావచ్చు, ఈరోజు ఆర్థిక పరిస్థితి కావచ్చు, ఎన్ని దృష్టిలో ఉంచుకొని ఇరవై వేల ఎకరాల రైతాంగ నీళ్లు అందించాలంటే ఈ తాత్కాలికం కాకుండా పాత ప్రాజెక్ట్ ఏదైతే ఉందో బ్రిటిష్ టైంలో ఇక్కడ ప్రాజెక్ట్ని స్ట్రెంగ్తనింగ్ చేసుకోవడానికి ఎక్స్పర్ట్స్ ఏదైతే చెప్పారో.
ఇవాళ షట్టర్స్ గేట్ ఎత్తి సాగునీరు ఇవ్వడం మొదలుపెట్టాం. మున్నేరు ప్రాజెక్టు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సమస్య. ఎందుకంటే అవతల పక్క తెలంగాణ ఉంటాం, ఇతర ఆంధ్ర ఉంటాం.
తెలంగాణ ప్రాంతంలో గండిపడటం వలన అక్కడ రైతాంగం కొంత విధంగా నష్టపోయారు. ఆ నష్టపోవటం వల్ల వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ విషయం మీద గత ప్రభుత్వం కొంతమందికి ఇచ్చింది, ఇంకా కొంతమందికి ఇవ్వలేదని చెప్పి వాడు చెప్పే ఆరోపణ. ఆ విషయం మీద తెలంగాణ మంత్రి డిప్యూటీ సీఎం భట్టి గారిని కలవడం జరిగింది. వారు కూడా అక్కడ డిపార్ట్మెంట్ అధికారులు చెప్పారు. ఈ విషయాన్ని ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అదేవిధంగా ఇరిగేషన్ మంత్రి అయినటువంటి రామానాయుడు దృష్టికి తీసుకెళ్ళాం. వారు కూడా మా జిల్లా కలెక్టర్ ద్వారా జిల్లా కలెక్టర్తో ఖమ్మం జిల్లా కలెక్టర్తో మాట్లాడించడం జరిగింది. ప్రత్యేకంగా ఏదైతే నష్టపోయి రైతాంగం ఉన్నారో ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు ఎవరైతే పేరు నష్టపోయే పేర్లు కనుక మెన్షన్ చేసి తప్పకుండా జిల్లా కలెక్టర్ జిల్లా ద్వారా వాటి నిధులు ఏర్పాటు చేస్తామని జరిగింది. కానీ ఇప్పటికీ మరి ఆ పేర్లు కూడా ఆ జిల్లా వాళ్ళు పేర్లు కూడా ఇవ్వడం ఇవ్వలేదు. దానివల్ల ఏమని చెప్పంటే రైతాంగానికి ఇబ్బంది లేకుండా ఆలస్యమైనప్పటికీ కూడా వాటి నిధులు తప్పకుండా మేము ఇస్తామని చెప్పి ఐదు లక్షల పది లక్షలు డిపాజిట్ చేశాం. ఎంత నష్టపోతే ఎంతమంది నష్టపోతే వాళ్ళకి ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పడం వలన ఈరోజు మరి ఆ గండిపోవడం జరిగింది. ఆ గండి పోయిన తర్వాత ఈరోజు సాగునీరు వదులుతా ఉన్నాం. ఇది శాశ్వత పరిష్కారం కాదు, తాత్కాలిక పరిష్కారం. దీని శాశ్వత పరిష్కారం కావాలంటే ఆరు వందల కోట్ల పది రూపాయలు కావాలి. ఎందుకంటే అవతల ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి, బోత్ సైడ్స్ అప్రాక్సిమేట్స్ ఏర్పాటు చేయాలి, ఇన్కంప్లీట్గా ఉన్న ప్రాజెక్ట్ నిర్మాణించి ఆరు వందల కోట్లు కావాలి. అదే విధంగా కాకుండా బ్రిటిష్ టైంలో కట్టినటువంటి ఆనకట్ట ఏదైతే ఉందో దాన్ని స్ట్రెంగ్తింగ్ చేసుకోవడానికి పది కోట్ల రూపాయలు ఎదురు కావాలని చెప్పి ఎక్స్పర్ట్స్ కమిటీ రికమెండ్ చేయడం జరిగింది. ఎక్స్పర్ట్స్ కమిటీ ఏదైతే రికమెండ్ చేశారో ఆ నిధులను ప్రభుత్వం నుంచి కేటాయించుకొని శాశ్వతమైన పరిష్కారం చేస్తామని చెప్పి రైతాంగం తెలియజేస్తాను. ఏదేమైనా సరే ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా రైతాంగం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ అధికారులతో రైతాంగాన్ని నీరు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాను. ప్రత్యేకంగా రైతులందరూ అర్థం చేసుకోండి, ఇది పూర్తిగా ఏదైతే పాత project earth dam two third ఉండటం, ఏదైతే బ్రిడ్జ్ అనేది వన్ థర్డ్ ఉండటం వల్ల ఫ్లడ్ ఎక్కువ వచ్చినప్పుడు ఆ ఫ్లడ్ ఆ ఎర్త్ డ్యాము ఇబ్బంది అయ్యి డైవర్సిటీ తెలంగాణ ప్రాంతానికి నీళ్లు పోతా ఉన్నాయి. ఆ ఏదైతే ప్రాజెక్ట్ డిజైన్ మారుస్తే మాత్రం తప్ప దీని శాశ్వత పరిష్కారం కాదు. శాశ్వత పరిష్కారం కోసం తప్పకుండా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా సాగునీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఏటా కూడా సాగునీరు ఇవ్వడానికి అన్ని విధాలుగా మేము ప్రయత్నం చేస్తాం.